శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామివారి బ్రహ్మోత్సవ గోడ పత్రికల ఆవిష్కరణ. పుంగనూరు పట్టణంలో అతి పురాతన ఆలయం శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామి వారి ఆలయంలో ప్రతి ఏడు ఘనంగా నిర్వహించే బ్రహ్మోత్సవాలు ఈ ఏడాది కూడా 6 తారీఖు మొదలుకొని 15 వరకు టిటిడి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ టెంపుల్ ఇన్స్పెక్టర్ మునీంద్రబాబు, ఆలయ అర్చకులు శ్రీనివాస ఆచార్యులు మీడియా సమావేశంలో తెలిపారు.
ఓకే.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మన పుంగనూరు పట్టణంలో వెలసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు ఈ నెల 6వ తేదీ నుండి 16వ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవములు వైఖానస ఆగమోక్త ప్రకారంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో మరియు భక్తుల సహాయ సహకారంతో నిర్వహించడం జరుగుతున్నది. 6వ తేదీ ఉదయం శ్రీవారికి అభిషేకము, సాయంకాలం సేనాధిపతి ఉత్సవం అంకురార్పణతో ప్రారంభమై 7వ తేదీ మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంట లోపల ధ్వజారోహణము, రాత్రి 8 గంటల నుండి పెద్ద శేష వాహనము, 8వ తేదీ ఉదయం చిన్న శేష వాహనం 8 గంటల నుండి, సాయంత్రం 7 గంటల నుండి హంసవాహనము, 9వ తేదీ ఉదయం సింహవాహనం 8 గంటలకు ప్రారంభమవుతుంది. రాత్రి 7 గంటల నుండి ముత్యపందిరి వాహనము, 10వ తేదీ ఉదయం కల్పవృక్ష వాహనము, రాత్రికి హనుమంత వాహనము, 11వ తేదీ ఉదయం మోహిని ఉత్సవము, రాత్రికి శ్రీవారి గరుడ సేవ జరుగుతుంది. 12వ తేదీ ఉదయం సూర్యప్రభ వాహనము, రాత్రి చంద్రప్రభ వాహనము, 13వ తేదీ మధ్యాహ్నం 11 గంటల నుంచి శ్రీవారి కళ్యాణోత్సవము. ఈ కళ్యాణోత్సవం సామూహికంగా నిర్వహించబడుతుంది. పాల్గొనదలిచిన వారు దేవాలయం నుండి వచ్చి పాల్గొనవచ్చును. మరియు రాత్రి గజవాహనము మా 14వ తేదీ ఉదయం 8 గంటల నుండి 1 గంట వరకు శ్రీవారి రథోత్సవం జరుగుతుంది. రాత్రికి 7 గంటలకు అశ్వవాహనం జరుగుతుంది. 15వ తేదీ ఉదయం 10 గంటలకు చక్రస్నానం మన దేవాలయం నందు నిర్వహిస్తున్నాము.
తర్వాత ఆ రోజు రాత్రి 15వ తేదీ రాత్రి 7:30 నుంచి 9 వరకు ధ్వజావరోహణ కార్యక్రమము. 16వ తేదీ ఉదయము 7 గంటల నుండి 10 గంటలకు శ్రీవారి మహాశాంతి అభిషేకము, రాత్రి 7 నుంచి 9 వరకు శయనోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా అతి వైభవంగా నిర్వహించుటకు తిరుమల తిరుపతి దేవస్థానం వారు మరియు మన పుర ప్రముఖులందరూ కూడా సహకరిస్తున్నారు. కావున భక్తాదులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించి ఈ పవిత్ర కార్యక్రమం పాల్గొనవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ.
ఇంటర్ పరీక్ష కేంద్రాలను తనిఖీ చేసిన పుంగనూరు సిఐ శ్రీనివాసులు. పుంగనూరు పట్టణంలో ఇంటర్ పరీక్షా కేంద్రాలను సిఐ శ్రీనివాసులు తనిఖీ చేశారు. ఇంటర్ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించేందుకు చర్యలు తీసుకున్నామని ఆయన పేర్కొన్నారు. పరీక్ష కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలు చేసినట్లు తెలిపారు. జిరాక్స్ సెంటర్లను మూసివేయించినట్లు తెలిపారు. 100 మీటర్ల లోపు ఇతరులు ఎవరూ ఉండరాదని సిఐ హెచ్చరించారు.
ప్రజలకు నమస్కారం. నేను పుంగనూరు పట్టణ సిఐ. ఈ రోజు నుంచి ఈ నెల మార్చి నెల 20వ తేదీ వరకు ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ సందర్భంగా సెంటర్లు ఉండే ఏరియాల్లో 144 సెక్షన్ అమల్లో ఉంది. ఎవరు గుంపులు గుంపులుగా ఉండకూడదు. అట్లే జెరాక్స్ సెంటర్లు కూడా అన్నీ క్లోజ్ చేయించడం జరిగింది. విద్యుత్ శాఖ అధికారులకు ముఖ్య విజ్ఞప్తి, ఈ టైమింగ్లో 9 నుంచి 12 వరకు విద్యుత్ అంతరాయం కలగకుండా, విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
పుంగనూరులో ప్రారంభమైన ఇంటర్ పరీక్షలు. పుంగనూరులో ఇంటర్ ప్రథమ సంవత్సరం పరీక్షలు శనివారం ప్రారంభమయ్యాయి. బసవరాజ బాలుర కళాశాల, బసవరాజ బాలికల కళాశాలను అధికారులు కేంద్రాలుగా ఏర్పాటు చేశారు. ఉదయం 8 గంటలకే విద్యార్థులు కేంద్రాల వద్దకు చేరుకున్నారు. అధికారులు, పోలీసులు విద్యార్థులను తనిఖీ చేసి పరీక్ష కేంద్రంలోకి అనుమతించారు.
First CEC sir, first CEC.
First CEC. 726B
ఆడే దిగుమా, దిగి ఎక్కడ దిగు.